యేసు అనుచరులు మినిస్ట్రీస్ ద్వారా ప్రసారమయ్యే కార్యక్రమం అవర్ ఆఫ్ హోప్ నిరీక్షణా సమయం కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. పాస్టర్ జాన్ స్పర్జన్ గారి ఆత్మీయ పరిచర్య ఫలాలుగా మనం చూడవచ్చు. మన హృదయాలను సిద్ధపరుచుకుని నేటి నిరీక్షణా వర్తమానాన్ని విందాం.
క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. ఎలా ఉన్నారు? ప్రార్థన చేస్తున్నాం, బలంగా ప్రయత్నిస్తున్నాం. మన ప్రార్థన మన జీవితాల్లో దేవుని వాక్యంపై ఆధారపడి ఉందా? కేవలం అవసరాలను బట్టి ఉందా? దేవుని వాక్యంపై ఆధారపడి మనం ప్రార్థన చేస్తే ఆయన మన ప్రార్థనను ఆలకించే దేవుడనే ఆత్మీయ సత్యాన్ని ఈ కుటుంబం వారు తెలుసుకొని సర్వలోకం తెలుసుకోవాలనే ఒక గొప్ప ఉద్దేశంతో దేవుడిపై ఆధారపడి ప్రార్థించగా వారి జీవితాల్లో దేవుడు చేసిన గొప్ప కార్యాన్ని బట్టి కృతజ్ఞత చెల్లిస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని వారు సహాయపడ్డారు. వారెవరో కాదు, మా ప్రియులు, మా ఆప్తులు మిస్టర్ అండ్ మిస్సెస్ ప్రేమ్ కుమార్ గారు మరియు జయశీల గారు. వారు జగిత్యాల కరీంనగర్ వాస్తవ్యులు. వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపాసత్య సంపూర్ణుడైన దేవ, జీవం కలిగిన మా దేవ, మీ పరిశుద్ధ పాదాల దగ్గరికి ప్రేమ్ కుమార్ గారిని, జయశీల గారిని తీసుకొని వస్తున్నాం. మా తల్లిదండ్రుల సమానులు ప్రభా, బిడ్డల్ని నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించండి. వారిద్దరికి ఇచ్చిన ఇద్దరు సంతానము ప్రభా, కుమారుడు క్రాంతి కుమార్, కోడలు సౌమ్య కొరకై, కుమారుడు శ్రీకాంత్, కోడలు లుదియా గారి కొరకే, వారిద్దరికి దేవుడు కృతజ్ఞతగా ప్రార్థించగా ఇచ్చిన గొప్ప బహుమానం ఒలివియా గ్లోరీ కొరకే మేము ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. తండ్రి, మీ యందు ఆధారపడి ప్రార్థించగా మా మనవిని ఆలకించే దేవుడనే గొప్ప సత్యాన్ని ప్రవ్వా ఈ కుటుంబం ద్వారా మీరు బయలుపరిచినందుకు మీకు స్తుతులు స్తోత్రాలు. ప్రవ్వా, జయశీల గారు మంచి ఆరోగ్యం కొరకై, ప్రేమ్ కుమార్ గారి సంపూర్ణ లోతైన రక్షణానుభవం కొరకై, అదేవిధంగా ప్రవ్వా క్రాంతి కుమార్ గారు, కోడలు సౌమ్య గారి గర్భఫలం కొరకే మేము ప్రార్థిస్తున్నాం. ఈ కుటుంబాన్ని మీరు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించండి. వీరి జీవితాల్లో ఉన్న ప్రతి హృదయవాంఛనని మీరు నెరవేర్చి బలపరిచి దీవించమని మేము వేడుకుంటున్నాం. తండ్రి, కుటుంబానికి ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడి యేసు అనుచరుల పరిచర్య, ఏ పరిచర్య అయితే మీ వాక్యంపై ఆధారపడి బలమైన రీతిలో అనేకులని రక్షణ మార్గంలో నడిపిస్తూ ప్రతి ఒక్కరి కొరకు ప్రతిరోజు నాలుగు పూటలు, ప్రతి శనివారం రోజంతా ఉపవాస ప్రార్థనలు చేస్తున్నారు. ఈ పరిచర్య మీ ద్వారా ప్రేరేపింపబడిస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి, నీవు ఆయనకు ప్రార్థన చేయగా ఆయన నీ మనవి నాలకించును. యోబు గ్రంథం ఇరవై రెండో అధ్యాయం ఇరవై ఏడో వచనం ఆజ్ఞ, ప్రత్యేకముగా ఉండుడి. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఆరో అధ్యాయం పదిహేడో వచనం సూక్తి, దేవుని వాక్యంపై ఎక్కువగా నివసించే వ్యక్తికి అది ఎల్లప్పుడూ అత్యంత విలువైనది. అవును తండ్రి, ఈ వాక్యం విలువైనదని, ఈ వాక్యానుసారంగా జీవిస్తే మా ప్రార్థనని ఆలకించే దేవుడు ఉన్నారు అనే ఆత్మీయ సత్యం సర్వలోకం తెలుసుకోవాలని ఒక గొప్ప ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమానికి ప్రభా వారి జీవితాల్లో దేవుడు చేసిన గొప్ప కార్యానికి ప్రభా మా తల్లిదండ్రులు సమానులైన ప్రేమ్ కుమార్ గారు, జయశీల గారికి ఇచ్చిన మనవరాలు ఒలివియా గ్లోరీని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ, ఒలివియా గ్లోరీ తల్లిదండ్రులు శ్రీకాంత్ గారిని, లుదియా గారిని, అదేవిధంగా ప్రేమ్ కుమార్ గారు, జయశీల గారి కుమారుడు క్రాంతి గారిని, సౌమ్య గారిని గర్భఫలంతో దీవించమని వేడుకుంటూ, ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి బిడ్డని ఈ వాక్యానుసారంగా జీవించాలని తీర్మానం తీసుకోబోతున్న ప్రతి బిడ్డని నిండుగా మెండుగా దీవించి ఈ వాగ్దానం ప్రతి వారి జీవితాల్లో నెరవేర్చమని యేసు నామం అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.
Praise the Lord. Very good evening. Welcome to Yesu అనుచరులు నిర్వహించు నిరీక్షణ కార్యక్రమం. నిరీక్షణ కార్యక్రమము అని ఎందుకు పెట్టాము అనగా, ఈ కార్యక్రమం దేవుని వర్తమానములో నిరీక్షణ ఉంది. నిరీక్షణ లేని వారికి నిరీక్షణ దయచేసే కృపానుభవం ప్రభువారు యేసు అనుచరులకు అనుగ్రహించినందుకు దేవాతి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. ప్రత్యేకంగా ఈరోజు స్పాన్సర్ చేసిన కుటుంబాన్ని గురించి నేను ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. తమ్ముడు Bakth Singh గారు ఆల్రెడీ వారి గురించి ప్రార్థన చేశారు. నేను కూడా ప్రార్థన చేసి వారిని దీవించాలని ఆశపడుతున్నాను. ఎందుకు అనగా, వారు వెళ్ళలేకపోయినప్పటికీ కూడా వెళ్ళేలాంటి మా వారిని వాక్య పరిచర్య ద్వారా, మీడియా ద్వారా, ప్రింట్ మీడియా ద్వారా, బుక్ ద్వారా, సెమినార్స్, కాన్ఫరెన్సెస్ ద్వారా, క్రూసైడ్ మినిస్ట్రీస్ ద్వారా ఈ రీతిగా దేవుని వాక్యం చెప్పే కృపను ప్రభువారు అనుగ్రహించారు. కొంతమంది సంఘానికి వెళ్ళలేని వారు కొంతమంది వీక్షిస్తున్నారు. కష్ట పరిస్థితుల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, అనారోగ్యంగా ఉన్న వారు వీక్షిస్తున్నారు. మీరు వీక్షిస్తున్నారు అనగా ఈ కుటుంబం ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసింది కాబట్టి మీరు వీక్షించగలుగుతున్నారు. అదే రీతిగా మీరు ఎవరైనా పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే, అన్నా స్పర్జన్, అన్న బాబు స్పర్జన్, మేము కూడా ఒక కార్యక్రమం స్పాన్సర్ చేయాలని ఆశపడుతున్నాం. మరి వివాహ వార్షికోత్సవం కావచ్చు, బర్త్డే కావచ్చు, ప్రమోషన్ కావచ్చు, thanks giving కావచ్చు, ఏ సందర్భమైనా దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం, దేవునికి కృతజ్ఞత చెల్లించాలని ఆశపడుతున్నాం. మేము రక్షణ సువార్త విన్నాం, మేము రక్షింపబడ్డాం, మేము బలపరచబడుతున్నాం. ఇంకా అనేకులు బలపరచబడాలి, అనేకులు రక్షణ సువార్త వినాలి, అనేకులు రక్షింపబడాలి అని హృదయ వాంఛ, హృదయ కోరిక మీలో ఉంటే కార్యక్రమం స్పాన్సర్ ఏ రీతిగా చేయాలో నాతో కానీ తమ్ముడు బాక్సింగ్తో కానీ నేరుగా మీరు మాట్లాడండి. మరి దాని వివరాలు చెప్తాం, ఒక ప్రోగ్రామ్కి ఎంత ఖర్చు అవుతుందో దాని వివరాలు చెప్తాం. దాంతో పాటుగా మీ కుటుంబాన్ని గురించి ఈరోజు ఈ కుటుంబం ఏ రీతిగా స్పాన్సర్ చేస్తారో అనేకులు కలిసి ఆ కుటుంబాన్ని గురించి ప్రార్థించే కృపను దేవుడు అనుగ్రహించాడు. మంచి ప్రార్థన చేసుకుందాం రండి. నాతో పాటు మోకరించగలిగిన వారు యవనస్తులు, తమ్ముళ్ళు, చెల్లెలు, బ్రదర్స్, సిస్టర్స్, ఎక్కడ మీరు వీక్షిస్తున్నా, ఏ దేశంలో ఏ పరిస్థితుల్లో మీరు వీక్షిస్తున్నా, మోకరించగలిగితే దీవెన. మోకరించగలిగితే అది ఒక humbling experience. You are humbling yourself అనమాట. రెండు మోకరిద్దాం. మోకరించగలిగిన వారే, పెద్దవారు కాదు సుమ, మోకరించగలిగిన వారే. రైట్, రండి ప్రార్థన చేస్తాం. ప్రేమగల మా తండ్రి, మహాపరిశుద్ధ మా ప్రభువా, నాయన నిరీక్షణ కార్యక్రమం ప్రారంభించుచుండగా ప్రభువా, నాయన మీరు మాతో మాట్లాడే దేవుడు నాయన ప్రభువా, బిడ్డలు వీక్షిస్తానికి వచ్చారు నాయన. ఎవరైతే ప్రభువా పెద్దవారు ఉన్నారో ప్రభువా, వయస్సులో ఉన్న వారి గురించి ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాను. వయసు వల్ల వచ్చే ప్రతి అనారోగ్యాన్ని నాయన మీరు స్వస్థపరచండి. శిరస్సు నుంచి ముట్టి పాదం వరకు నాయన మీరు స్వస్థపరచండి. మీ రక్త ప్రోక్షణ వారిపై కుమ్మరించండి నాయన. వివాహంలో చెప్పుకోలేని సమస్యలతో ఎవరైనా వీక్షిస్తుంటే ప్రభువా, నాయన భర్తతో కష్టము, నష్టం, ఇరుకులు, ఇబ్బందులు, భార్య అర్థం చేసుకోకుండా ఎవరైనా ప్రభువా అల్లాడిపోతుంటే నాయన మీరే సహాయం చేయండి. శాంతి ప్రదాత, సమాధానకర్త నాయన, శాంతి సమాధానం వారికి అనుగ్రహించమని అడుగుతున్నాను ఆయన. ఈరోజు మేము వాక్యం వినుచుండగా ప్రభువా, వినగలిగిన చెవులు గ్రహించే మనసు దయచండి. వాక్యంలో ఉన్న నిరీక్షణ, శాంతి, సమాధానము, ధైర్యము మీరు మాకు అనుగ్రహించమని నీ కుమారుడు మా రక్షకుడైన యేసు ప్రభు వారి అతి శ్రేష్టమైన నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. నాతో ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి బిడ్డను దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. మరి గత వారము ఆ వర్తమానాలు విని అనేకులు స్పందించారు. దాన్ని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. అనేకులు క్వశ్చన్స్ అడిగారు. కొన్ని క్వశ్చన్స్ చెప్పగలిగాను, కొన్ని క్వశ్చన్స్ చెప్పలేకపోయాను. సమయంను బట్టి మీకు ఏదైనా క్వశ్చన్ ఉన్నట్లయితే మీ ప్రశ్నలకు మరి వాట్సాప్ నంబర్స్ ఉన్నాయి కింద. ఈ వాట్సాప్ నంబర్స్ మీ ప్రశ్నలు పంపించండి. సాధ్యమైనంత వరకు దేవుని వాక్యపు పరిధిలో దానికి జవాబిచ్చే ప్రయత్నాన్ని నేను చేస్తూ ఉంటాను. దేవుని చిత్తమైతే అతి త్వరలో మీ ప్రశ్న మా జవాబు అనే కార్యక్రమం కూడా ప్రారంభించబోతున్నాం. కాబట్టి దాని గురించి కూడా ప్రార్థన చేయండి. దేవుని వాక్యంలోకి మనం వెళ్దాం. వెళ్తానికి ముందుగా రెండు ప్రకటనలు నేను చేయాలని ఆశపడుతున్నాను. మొట్టమొదటిగా యేసు అనుచరులు మాసపత్రిక. మీకు యేసు అనుచరులు మాసపత్రిక ఇంకా అందకపోతే ఇమ్మీడియట్గా మీ అడ్రస్ వాట్సాప్, జాగ్రత్త ఉండాలి, మీ అడ్రస్ మాకు వాట్సాప్ చేయండి. మా దగ్గర పెద్ద ఫోన్ లేదు బాబు, మేము వాట్సాప్ చేయలేము అన్నవారు నాకు కాల్ చేయండి. ఈ నెంబర్స్కి కాల్ చేయండి. కాల్ చేస్తే ఆఫీస్ స్టాఫ్ తీసుకొని మీకు అడ్రస్ తీసుకుంటారు. దీంట్లో యేసు అనుచరులు మ్యాగజైన్ దాదాపు పదహారు పదిహేడు వేల మ్యాగజైన్స్ ప్రతి నెల మేము పోస్ట్ చేస్తూ జరుగుతుంది. అద్భుతమైన వర్తమానాలు, అద్భుతమైన ఆర్టికల్స్ దీంట్లో రాయబడుతున్నాయి. కాబట్టి అనేకులు నాన్నగారు ఉన్నప్పటి నుంచి వారు కంటిన్యూ చేస్తున్నారు. కాబట్టి ఈ మ్యాగజైన్ ప్రతి ఒక్కరూ ఈ మ్యాగజైన్ తీసుకునే ద్వారా మీరు దీవించబడతారు అని చెప్తున్నాను. దీని వెల ఎంత అని మీరు అడగవచ్చు. సంవత్సరానికి రెండు వందల రూపాయలు మాత్రమే. అంటే పన్నెండు నెలలు మీకు మ్యాగజైన్ రావాలి అనగా టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. కాబట్టి దీన్ని తెప్పించుకోండి. దానితో పాటుగా పరమగీతములు, సాంగ్ ఆఫ్ సాలమన్, పరమగీతములు అనే శీర్షికను వర్స్ బై వర్స్, వచనం వెంబడి వచ్చిన ధ్యానాలను మరి నాన్నగారు ప్రారంభించారు. ఎంతో లోతైన రీతిగా దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, వివరిస్తున్నారు. ప్రత్యేకంగా నా మనవి యవనస్తులకి, నూతనంగా వివాహమైన వారికి, లేకపోతే వివాహం అయ్యి కొన్ని సంవత్సరాలు అయిన వారికి, పెద్దవారికి కూడా ప్రత్యేకంగా వర్తిస్తుంది. కాబట్టి ప్రత్యేకంగా యవనస్తులు ఈ పరమగీత ధ్యానాలు, వర్స్ బై వర్స్ ధ్యానాలు మీరు వినాలి. భార్య భర్తగా కలిసి మీరు విన్నట్లయితే మీకు దీవెన. దాంట్లో అనేక సార్లు పరమగీతం అన్న వెంటనే ఏదో కొంచెము అభ్యంతరకరమైన ఆ బుక్కు, లేకపోతే అభ్యంతరకరమైన మాటలు లేకపోతే దాంట్లో ఉన్నాయని అనేకులు ఎక్స్ప్లెయిన్ చేయరు, చదవరు. కానీ నాన్నగారు దాన్ని ఎంత లోతుగా క్షుణ్ణంగా మనకు అర్థమయ్యే రీతిగా మీకు భార్యాభర్తలుగా మీకు దీవెనకరంగా ఉండులాగున దాన్ని ఎక్స్ప్లెయిన్ చేశారు. కాబట్టి పరమగీత ధ్యానాలను మీరు ప్రతిరోజు Monday, Tuesday, Wednesday seven thirty to eight o'clock ఇదే సేమ్ ఆరాధన ఛానల్లో మీరు వీక్షించండి, అనేకులకు షేర్ చేయండి. తల్లిదండ్రులు ఉన్నట్లయితే మీ బిడ్డలకి ఈ లింక్ షేర్ చేయండి. యూట్యూబ్లో, మీ టీవీలో మీరు మిస్ అయినట్లయితే, అన్న అయ్యో మేము మిస్ అయిపోయాం కొన్ని ఎపిసోడ్ అని బాధపడొద్దు. మీకు ఇంకో శుభకరమైన వార్త, Jfm Bakth అనే ఛానల్లో మీరు వీక్షించవచ్చు, దీన్ని మళ్ళీ వెళ్ళి వీక్షించవచ్చు. మీరు అనేకులకు షేర్ చేయండి. ఎందుకు ఈ మాట చెప్తున్నాను అనగా, the most misunderstood book of the Bible, the least preached book of the Bible. మీరు వినండి, ఎక్కడ పరమగీతాలు ఎవరు చెప్పరు సాధారణంగా, ఎందుకంటే కొంచెం చాలా కష్టకరంగా ఉంటుంది కాబట్టి. కానీ నాన్నగారు దీన్ని ఎంతో క్షుణ్ణంగా వివరించారు కాబట్టి మీరు మిస్ అవ్వరు అని నేను ఆశిస్తున్నాను. రండి, ఈరోజు దేవుని వర్తమానంలోకి వెళ్దాం. బైబిల్ తెచ్చుకున్నారు కదా, బైబిల్, పెన్సిల్, పెన్ తెచ్చుకున్నారు అని నేను ఆశిస్తున్నాను. కీర్తనలు, కీర్తనలు ఐదవ కీర్తన. ఇక్కడ ఐదవ కీర్తనలో దావీదు యెహోవా దేవుణ్ణి కొన్ని అడుగుతున్నాడు, యెహోవా దేవుణ్ణి కొన్ని మొరపెడుతున్నాడు. అనేక సార్లు నీ నా జీవితంలో కూడా మనం ఏదన్నా కావాలి, మనకి ఏదన్నా హృదయవాంఛ తీర్చబడాలి, మనకి ఏదన్నా కావాలి అనగా యెహోవా దేవుణ్ణి మనం అడుగుతూ ఉంటాం, ప్రభువారిని మనం అడుగుతూ ఉంటాం. ఇక్కడ ఈ కీర్తన ఐదో అధ్యాయంలో కీర్తనలో దావీదు ఏ రీతిగా అడుగుతున్నాడు అనేవి మూడు ఆధ్యాత్మిక సత్యాలు మీకు నేను జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. ఈ మూడు ఆధ్యాత్మిక సత్యాల ద్వారా దావీదు ఏదైతే యెహోవా దేవుణ్ణి అడిగాడు, ఎందుకు అడిగాడు, ఎప్పుడు అడిగాడు, అడుగుట ద్వారా ఏం జరిగిందో అనే విషయాలను మనము ఈరోజు మనం ధ్యానించుకుందాం. మొట్టమొదటిగా రండి, ఆ కీర్తనల గ్రంథము ఐదో అధ్యాయము మూడవ వచనం
యెహోవా, ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును. ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుందును.
విన్నారు కాదు? యెహోవా ఉదయమును నా కంఠస్వరమును నీకు వినబడును. ఇంగ్లీష్లో కూడా చదువుతాను చూడండి. O Lord, in the morning you hear my voice, in the morning I pray a sacrifice for you and watch.
నా కంఠ స్వరము నీకు వినబడును. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. నెంబర్ వన్, మొట్టమొదటిగా అక్కడ మీరు నోట్ చేసుకోవాల్సింది లేకపోతే గమనించవలసింది, హియర్ మీ, నా కంఠ స్వరాన్ని విను. మనము ఉదయకాలాన్నే లేచిన వెంటనే, ఇక్కడ రాయబడిన మాట ఉదయకాలమునే, ఉదయకాలమునే అని రాయబడింది. ఇక్కడ మనం చూసినట్లయితే యెహోవా ఉదయమును నా కంఠస్వరము నీకు వినబడును, ఉదయాన్నే. తర్వాత ఉదయాన్నే నా ప్రార్థన నీ సన్నిధికి సిద్ధము చేయుందును. ఎంత మంచి మాట, రెండు సార్లు రాయబడు, ఉదయమునే నా కంఠస్వరము, ఉదయమే నా ప్రార్థన. నెంబర్ వన్, here మీ, నన్ను విను ప్రభువా, నా కంఠస్వరాన్ని విను ప్రభువా. ఏ రీతిగా కంఠస్వరాన్ని వినాలి? ఇక్కడ ఉదయకాలం అని ఉంది. ఉదయకాలము ప్రార్థించినప్పుడు, ఒక ఉదయకాలము మనం ప్రార్థించేది ఒక ఆచారం కింద ఉండకూడదు. ఉదయకాలం ప్రార్థించేది ఒక షెడ్యూల్లో ఇమిడమై ఉండాలి. ఉదయకాలం ప్రార్థించేది ఒక అలవాటు. ఇప్పుడు మనం ఊపిరి ఎలాగ పీలుస్తాము? ఊపిరి పీలుస్తున్నాం, ఊపిరి ఆగిపోయింది అనుకుంటే చచ్చిపోయినట్టే. ప్రార్థన కూడా మన జీవితంలో ఆక్సిజన్ వరే ఉండాలి. ప్రార్థన, prayer should be like an oxygen in your life. All in the morning, David is saying here, O Lord, in the morning you hear my voice. In the morning I pray and sacrifice to you and watch. Are you praying in the morning? ఉదయకాలాన్ని. Or let me ask you, are you praying at all? Are you talking to? I always say this. In prayer you talk to God. By reading the word, God talks to you. అనగా ప్రార్థనలో నీవు దేవునితో మాట్లాడతావు, వాక్యం చదువుడు ద్వారా దేవుడు నీతో మాట్లాడతాడు. ఇక్కడ ఉదయకాలాన్ని, ఉదయకాలాన్ని ఎందుకు ఉదయకాలాన్ని అంటే మార్నింగ్ మనకు ఫ్రెష్ ఉంటుంది మైండ్, ఒక టెన్షన్, స్ట్రెస్ ఏం ఆలోచించు. ఉదయం లేచిన వెంటనే నా విజ్ఞప్తి, తమ్ముడు చెల్లెలు జాగ్రత్త, ఇటు చూడండి అమ్మ, ఇటు చూడండి, మీరు వంట చేసుకోవచ్చు. ఒక కొన్ని నిమిషాలు మీరు దేవుని సన్నిధిలో గడిపినట్లయితే, మీరు కొన్ని నిమిషాలు అన్డివైడెడ్ అటెన్షన్, అటు ఇటు తిరగకుండా, లేకపోతే కొంచెం ఒక అర్ధ గంట తర్వాత మీరు వెళ్ళి వంట చేసుకోండి, ప్రేయర్ చేసుకొని కుటుంబ ప్రార్థన చేసుకోండి. ఉదయకాలాన్నే, ఉదయకాలాన్ని ఈ ఇక్కడ దావీదు మాట వాడుతున్నప్పుడు ఉదయకాలాన్నే అంటే ఒక ప్రీస్ట్లీ యాటిట్యూడ్ అనమాట. మనము ఒక ఒక ప్రీస్ట్ వలె, ఒక ప్రీస్ట్ వలె మనం అనుకో దేవుని కుమారులము, లేకపోతే దేవుని కుమార్తెగా కుమారులుగా చేయబడిన మనము ఆ యాజకుల వలె ఉండాలి. మనం ఉదయకాలాన్ని ఉదయకాలాన్ని యాజకుడు ఏం చేస్తాడు? లేచిన వెంటనే అక్కడ బలి అర్పణ అర్పిస్తూ ఉంటాడు మందసం దగ్గర. అదే రీతిగా మనం కూడా యాజకులుగా చేయబడిన మనము, యాజక సమూహములో పిలువబడిన మనము, మనం ఏం చేయాలి అంటే ఉదయం కాలాన్ని లేచిన వెంటనే ఫస్ట్ థింగ్ జాగ్రత్త వినాలి అమ్మా, డోంట్ జాగ్రత్త వినాలి. ఇది మీరు నన్ను తప్పర్థం చేసుకోకూడదు. లేచిన వెంటనే భర్తతో మాట్లాడొద్దు, భార్యతో మాట్లాడొద్దు, పిల్లలతో మాట్లాడొద్దు. అతి ప్రాముఖ్యంగా సెల్ ఫోన్ టచ్ చేయకండి.
ఎవరితో మాట్లాడాలో తెలుసా? లేచిన వెంటనే ఫ్రెష్గా, లేచిన వెంటనే మీ మైండ్ ఫ్రెష్గా ఉన్నప్పుడు ప్రభుతో మాట్లాడండి. ప్రభుతో మాట్లాడినట్లయితే దేవుడు మాట్లాడే దేవుడు, వినే దేవుడు. ఇక్కడ దావీదు అంటున్నాడు, ప్రభువా ఉదయకాలాన్నే నా కంఠస్వరము నీకు వినబడును. He saying here in the morning you hear my voice. నా కంఠస్వరము. అటువంటి అలవాటు ఉందా అమ్మ? అలవాటు లేకపోతే తమ్ముడు చెల్లెలు జాగ్రత్త వినండి. మార్నింగ్ లేచిన వెంటనే ఒక స్థలాన్ని, మీ ఇంట్లో ఎక్కడ ప్లేస్ ఉన్న ఒక నిశ్శబ్దమైన క్వైట్ ప్లేస్ని ఎంచుకోండి, బైబిల్ పెట్టుకోండి. ఓకే, ప్లేస్ జాగ్రత్త వినాలి. Place number one. Number two, preparation, సిద్ధపాటు. ప్రార్థనలో ప్రభువా నేను ఈ అధ్యాయాన్ని చదువుతున్నాను ప్రభువా, నువ్వు నాతో మాట్లాడు ప్రభువా. ప్లేస్, ప్రిపరేషన్. సెకండ్ పేరు ప్రయారిటీ. దాన్ని ఒక ప్రయారిటీగా మీరు పెట్టుకోవాలి. ఏదో టైం ఉన్నప్పుడు చదువుతాం, టైం లేనప్పుడు ఆఫీస్కి వెళ్ళిపోతాం, అదరాబదరా కాదు. ఆ టైం మీరు మార్నింగ్ ఎంత అయితే పది నిమిషాలు, పదిహేను నిమిషాలు, అర్ధ గంట, గంట, ఏ సమయం అయితే మీరు కేటాయించారో ఆ ప్రయారిటీతో మీరు దాన్ని చదవాలి. ఇంకోటి పీ చెప్తాను, చదివిన దాన్ని పెన్ డౌన్ అనగా నోట్స్ రాసుకోవాలి. చెప్పండి, నెంబర్ వన్ నెంబర్ వన్ ఏం చేయాలి? ప్లేస్, ప్రిపరేషన్. నెంబర్ టూ సిద్ధపాటు, ప్రార్థన చేయాలి. ప్రభువా పరిశుద్ధాత్మదేవుని వాక్యం చదువుతున్నాను, ప్రభువా నాతో మాట్లాడు ప్రభువా, preparation. Number three priority. Priority అది ఎండ వచ్చినా వాన వచ్చినా ఏదొచ్చినా సరే ఆ సమయం ఐదు గంటలు అనుకోండి, ఐదు గంటలు దేవునితో మాట్లాడాలి. ఐదు గంటలకి ఎగ్జాక్ట్గా పదిహేను నిమిషాలు దేవునితో మాట్లాడాలి. ఆరు గంటలు అనుకోండి, ఆరు గంటలకి ఎగ్జాక్ట్గా దేవునితో, what ever time ఏ సమయంతో మీరు కేటాయిస్తున్నారో ఆ సమయం దేవునితో మాట్లాడాలి. Place, preparation, priority. ఇంకోటి ఏంటిది? పెన్, పెన్నింగ్ డౌన్ అనగా నోట్ చేసుకుంటాం. చేసినట్లయితే పరిశుద్ధాత్మదేవుడు మీతో మాట్లాడతాడు. నెంబర్ వన్ here దావీదు అడుగుతున్నాడు, ప్రభువా నా ప్రార్థన ఆలకించు. ప్రార్థన చేసే అలవాటు ఉందా? కష్టం వస్తేనే, నష్టం వస్తేనే, ఇరుకులు ఇబ్బందులు వస్తేనే ప్రార్థన చేస్తాం మనం. దేవా దేవా అని మొరబెట్టుకుంటూ ఉంటాం. అన్నీ బాగున్నప్పుడు దేవుడు ఉండదు, భక్తి ఉండదు, బైబిల్ ఉండదు, గుడి ఉండదు. విచారకరమైన సంగతి. నేను చెప్పాను కదా, prayer should be like an oxygen to you. ఊపిరి ఆగిపోతే చచ్చిపోతాను నేను. ప్రేయర్ చెయ్యకపోతే అదొక తపనలాగా ఉండాలి, అదొక అదొక మెడిటేషన్ లాగా ఉండాలి మీకు, రైట్? దేవుడు అడుగుతున్నాడు ఇక్కడ, ఏం అడుగుతున్నాడు? నెంబర్ వన్, నా ప్రార్థన, హియర్ మీ. మీరు మీరు అడగాలి, ప్రభువా నేను ప్రార్థన చేస్తున్నాను, నా ప్రార్థన ఆలకించు. ఉదయకాలాన్నే ఇదిగో ఈ సమయానికి ప్రభువారు అనుకోవాలా, ఈ ఫలానా సమయానికి స్పర్జన్ నాతో మాట్లాడతాడు, ఫలానా సమయానికి ఫలానా ఫలానా మీ పేరు పెట్టుకోండి, ఈ బిడ్డ నాతో మాట్లాడతాడు. You are having an appointment with God every morning. పోనీ కొంతమంది సాఫ్ట్వేర్ తమ్ముళ్ళు చెల్లెళ్ళు నాకు మీ క్వశ్చన్ మార్క్ ఫేస్ పెట్టారు, నాకు అర్థమైపోయింది. అనుకున్నారు అన్న మాకు మధ్యాహ్నం షిఫ్ట్ అన్న రాత్రి షిఫ్ట్ అన్న ఎలాగా అని అనుకుంటున్నారేమో. ఏం పర్లేదు, రాత్రి పని చేయండి, వచ్చి ఉదయకాలం నుంచి పండుకోండి. మధ్యాహ్నం లెగుస్తారు చూడండి, మీరు పండుకొని మధ్యాహ్నం లేచిన వెంటనే ఫస్ట్ థింగ్ ఏం చేయాలి అనగా దేవుని వాక్యం చదవాలి.
అది that means you are giving importance to God. That means you are making it as a priority to spend time in the presence of God, right? దావీదు అడుగుతున్నాడు, ప్రభువా నేను నేను ప్రభువా నేను నా ప్రార్థన ఆలకించు ప్రభువా, నా స్వరాన్ని విను. ఇక్కడ కొన్ని కొన్ని మీకు చూపిస్తాను చూడండి. మన స్వరము విన్నట్లయితే ప్రభువారు ఏ రీతిగా ఇది చేస్తారో చూడండి. యోహాను రాసిన పత్రిక యోహాను రాసిన పత్రిక పదో అధ్యాయము పదకొండవ వచనము. అవును, ఆయన మంచి కాపరి, ఆయన గొర్రెలను ఆయన ఎరుగును. He knows, he knows. నువ్వెవరో తెలుసు. ఇంకో మాట చెప్తాను చూడండి, అక్కడ చాలా ఇష్టమైన మాట నాకు. యోహాను సువార్త పదో అధ్యాయము ఇరవై ఏడు ఇరవై ఎనిమిది
నా గొర్రెలు నా స్వరము వినును, నేను వాటినెరుగుదును, అవి నన్ను వెంబడించును. నేను వాటికి నిత్యజీవమునిచ్చుచున్నాను గనుక అవి ఎన్నటికిని నశింపవు, ఎవడునూ వాటిని నా చేతిలో నుండి అపహరింపడు.
విన్నారు కదా చూడండి, నేను ఇంగ్లీష్లో కూడా చదువుతాను. My sheep listen to my voice, I know them and they follow me. I give them eternal life and they never perish. No one will snatch them out of my hand. I know my sheep, my sheep listen to my voice. నా స్వరాన్ని నా నా గొర్రెలు వింటారు, వారు ఎవరో నాకు తెలుసు, వారు నన్ను వెంబడిస్తారు, వారికి నిత్య జీవితం నేను ఇచ్చేది. నాలో నుంచి ఎవరు వారిని వేరుపరచలేరు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ప్రశ్న ఈరోజు, నీ స్వరాన్ని ఆయన గుర్తుపట్టగలుగుతాడా? ఆయనను వెంబడిస్తున్నావా? ఆయనతో మాట్లాడుతున్నావా? నువ్వెవరో ఆయనకు తెలుసా? చూడండి, ఇప్పుడు నాతో కొంతమంది తమ్ముళ్ళు చెల్లెలు మేము మీటింగ్స్కి వెళ్ళినప్పుడు కానీ ఆఫీస్కి వచ్చినప్పుడు కానీ కలుస్తూ ఉంటారు. ఫోన్లో కొంతమంది తరచుగా మాట్లాడుతూ ఉంటారు. మాట్లాడిన వెంటనే ఆ చెల్లి తమ్ముడు వాయిస్ విన్న వెంటనే నేను పేరు పెట్టి పిలిచేస్తాను ఇమీడియట్గా. ఎందుకు? వారి స్వరాన్ని నేను గుర్తుపట్టగలుగుతాను కాబట్టి, వారి సమస్య నాకు తెలుసు కాబట్టి, వారు మేము ఎక్కడ మీటింగ్స్కి వెళ్ళినా ఆ మీటింగ్స్కి మమ్మల్ని వెంబడిస్తూ ఉంటారు కాబట్టి మాకు తెలుసు, వారి గురించి ప్రార్థన చేస్తూ ఉంటాం. అదే రీతిగా దేవుడు నీ స్వరాన్ని గుర్తుపట్టాలి అనగా దేవునితో సమయం గడపాలి. దేవుడు నే నిన్ను తెలుసుకోవాలి, నువ్వెవరో అనగా దేవుడిని నువ్వు తెలుసుకోవాలి. Very simple. దేవుడు నిన్ను గుర్తుపట్టాలి, దేవుడు నిన్ను నీ పేరు ఎరగాలి అనగా నీ హృదయ ద్వారాలు తెరవాలి. ఆయనను ప్రభువా నా హృదయంలోకి రానాయన, నా పాప జీవితంలో నన్ను క్షమించి ప్రభువా, ఈరోజు ఒక నూతన జీవితం నాకు దయచేయి, నా స్వరాన్ని నువ్వు ఆలకించు ప్రభువా, నేను ప్రార్థన చేసిన వెంటనే నన్ను గుర్తుపెట్టే రీతిగా నీ బిడ్డగా నేను ఉండాలని ఆశపడుతున్నాను ప్రభువా, నాకు సహాయం చేయి అన్నట్లయితే ప్రభువారు సహాయం చేసే దేవుడు. ఆ కీర్తన నూట ముప్పై తొమ్మిదో కీర్తన మొదటి రెండు వచనాలు
యెహోవా, నీవు నన్ను పరిశోధించి తెలుసుకొనియున్నావు. నేను కూర్చుండుట నేను లేచుట నీకు తెలియును. నాకు తలంపు పుట్టక మునుపే నీవు నా మనస్సు గ్రహించుచున్నావు.
చూసారా? చూడండి, ఇంగ్లీష్లో కూడా చదువుతాను చూడండి. You have searched Lord, you know me, you know when I sit down, when I rise, you perceive my thoughts from far off. ప్రభువా నన్ను పరిశోధించే దేవుడువు, నన్ను ఎరిగిన దేవుడువు, నన్ను ఎరిగిన దేవుడువు. You know me when I sit down, నేను కూర్చున్నప్పుడు తెలుసు, నిలబడినప్పుడు తెలుసు, నా తలంపులు ఎరిగిన దేవుడు.
You cannot escape from God's presence. మనం చేయాలి, ప్రభువా నన్ను ఎరిగిన దేవుడు నాయన, నేను కూర్చున్నా, ఇప్పుడు మీరు కూర్చొని వాక్యం వింటున్నారు, మీ తలంపులు ఎక్కడున్నాయో ఎరిగిన దేవుడు. మీరు కూర్చొని వాక్యం వింటున్నారు, ఏం ఆలోచిస్తున్నారో తెలిసిన మీ హృదయాంతరంగం ఎరిగిన దేవుడు. మనం చేయవలసిన మొట్టమొదటి ప్రార్థన ఏంటి? మన ప్రార్థన, నా ప్రార్థన ఆలకించు, నా కంఠ స్వరమును నీకు వినబడుచున్నది. Hear me, నన్ను నా ప్రార్థన ఆలకించు ప్రభు. నెంబర్ వన్. కొంతమంది అనుకుంటా ఉంటారు, అన్న ఆచారపూర్వకంగా ప్రార్థన చేసేస్తారు, ఆచారపూర్వకంగా గుడికి వెళ్ళిపోతారు, ఆచారపూర్వకంగా క్రియలు చేస్తూ ఉంటారు. చేయకూడదు అని నేను అనటంలా, చేయాలి, కానీ it should be a relational, not religious. అనేక సార్లు నీ జీవితంలో నువ్వు అన్ని క్రియలు చేస్తున్నావు కానీ సంబంధము ఉందా లేదా, వెరీ ఇంపార్టెంట్. నీ ప్రార్థన దేవుడు, నేను ఈ మాట చెప్పి ముగిస్తాను, ప్రార్థన చేస్తాను. అమ్మా ఇది ఫౌండేషన్ తమ్ముళ్ళు, ఇది మిస్ కాకూడదు. ఏదేదో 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 చేయవసరం లేదు, సింపుల్. నీ ప్రార్థన, ఇప్పుడు మీరు అడగవచ్చు, అన్న నా ప్రార్థన ఆలకించాలి అంటే నేనేం చేయాలి? ఉదయకాలాన్నే నేను ప్రార్థన చేస్తాను, లేదంటే సాయంత్రం ప్రార్థన చేస్తాను. నా ప్రార్థన ఆలకించబడాలి, దేవుడు నన్ను గుర్తుపట్టాలి, దేవుడు నా పేరు తెలుసుకోవాలి, ఏ రీతిగా అని మీరు అడిగినట్లయితే వండర్ఫుల్ క్వశ్చన్. సింపుల్గా చెప్పి నేను ఇక ఈరోజు కార్యక్రమాన్ని ముగించుకుని రేపు దీన్ని మళ్ళీ నేను కంటిన్యూ చేస్తాను. దేవుడు నీ ప్రార్థన ఆలకించాలి అనగా, దేవుడు నీ స్వరాన్ని గుర్తుపట్టాలి అనగా, నిన్ను నా వ్యక్తి అని పిలవాలి, నా కుమారుడు నా కుమార్తె అని పిలవాలి అనగా వెరీ సింపుల్, నీకు రక్షణ అనుభవం ఉండాలి, మారు మనస్సు అనుభవం ఉండాలి. మారు మనస్సు, మతము మార్పిడి కాదు, మారు మనస్సు అనగా నీ మనస్సు మారిన అనుభవం ఉండాలి. మారిన మనస్సు సింపుల్గా చెప్తాను, గొంగలి పొరుగు వంటి నీ జీవితం, క్యాటపిల్లర్ వంటి జీవితము ఎంత జుగుప్సగా ఎంత అసహ్యంగా ఉంటుందో, అటువంటి పాపపు జీవితంలో జీవిస్తున్న నీవు, దేవునికి దూరంగా ఉంటున్న నీవు, దేవునితో మాట్లాడని నీవు, దేవునితో ప్రార్థనలు దేవుని వాక్యంలో మాట్లాడని నీవు, ఆచారపూర్వకంగా నామకార్థ క్రైస్తవునిగా జీవిస్తున్న నీవు సీతాకోక చిలుకగా మారి దేవునితో ఒక సంబంధము కలిగి, దేవుని కుమార్తెగా కుమారుడుగా ఒక సంబంధం కలిగి నువ్వు విశ్వాసయాత్రలో ముందుకు సాగినట్లయితే నీ స్వరాన్ని దేవుడు గుర్తుపట్టగలడు. నువ్వు ప్రార్థన చేసిన వెంటనే ఎస్ పలానా కుమారుడు కుమార్తె ప్రార్థన చేస్తా, నీ మొర ఆలకించబడాలి అనగా నీ హృదయ ద్వారము తెరవాలి. ప్రభువా పాప జీవితం జీవిస్తున్నాను ప్రభువా, పాపములో ఉన్నాను నాయన, వేషధారణ జీవితం జీవిస్తున్నాను, అపనమ్మకముతో ఉన్నాను ప్రభువా, ప్రభువా నీ క్షమాభిక్ష నేను పొందినప్పుడు కూడా ఇంకా క్షమించు. కఠినమైన హృదయముతో నాకున్న తలాంతు, నాకున్న ఆస్తిపాస్తి ఇదంతా నా వల్లనే వచ్చిందని అహంతో నేను ఉన్నాను ప్రభువా. నన్ను క్షమించు. నువ్వు సిలువలో కార్చిన రక్తంలో నన్ను కడుగు ప్రభువా. నా క్షమాభిక్ష నాకు అనుగ్రహించయ్యా. నా మనస్సు మారాలి ప్రభువా, నా జీవితం మారాలి, నా తలంపులు మారాలి, నా నడక మారాలి, నా భాష, నా వేషము, నేను చేసే క్రియలు మారాలి ప్రభువా. ఒక నూతన కర్మైన. అందుకనే దేవుని వాక్యం సెలవిస్తుంది, ఎవడైతే క్రీస్తులో ఉండునో వాడు నూతన సృష్టి, పాతవి గతించెను. పాత అలవాటులు, పాత బూతు మాటలు, పాత నడక, పాత జీవితము, పాత రిలేషన్షిప్ ప్రభువా, ఈ అంధకార జీవితము విడిచిపెట్టి నూతన జీవితం నాకు కావాలి. ఈరోజు నేను విన్నాను, నేను నూతన పరచబడితే నా ప్రార్థన ఆలకించబడుతుంది. దావీదు వలె ధైర్యంతో నేను చెప్పాలి, నా కంఠస్వరము ప్రార్థన ఆలకించు ప్రభువా అని చెప్పగలగాలి ప్రభువా. ఇదిగో ప్రభువా, నా జీవితాన్ని నీకు అప్పచెప్తున్నాను, నా హృదయాన్ని నీకు అప్పచెప్తున్నాను, నా పాపపు జీవితం, నా భారము మోసి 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 అలసిపోయాను ప్రభువా. ఈ రోజు నుంచి ఒక నూతన జీవితం నాకు కావాలి అని నువ్వు తీర్మానం చేసుకున్నట్లయితే నీకు నూతన జీవితం ఇచ్చి దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదించి జీవగ్రంథంలో నీ పేరు నమోదు చేయాలని ఆశపడుతున్నారు. నీ పేరు జీవగ్రంథంలో ఉండాలి అనగా నాతో పాటు నువ్వు ప్రార్థనలో ఏకీభవించాలి. ఆ ప్రార్థనలో ఏకీభవించినట్లయితే నువ్వు రక్షింపబడతావు. ఈరోజు ఒక నూతన జీవితము, నూతన తలంపు, ఒక నూతన హృదయము. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, మహాపరిశుద్ధ మా ప్రభువా, అవును నాయన, మా స్వరాన్ని ఆలకించే దేవుడు నాయన. నువ్వు మమ్మల్ని గుర్తుపట్టాలి అనగా, మీరు నావారు, నా కుమార్తె, నా కుమారుడుగా పిలవాలి అనగా మేము మారు మనసు అనుభవం ఉండాలి నాయన. గొంగల పురుగు వంటి జీవితాలు మా ప్రభువా సీతాకోక చిలుక వలె మార్చే దేవుడు నాయన. ఎవరైతే క్రీస్తులో ఉండునో, క్రీస్తును సొంత రక్షకుడుగా అంగీకరించిన నూతన సృష్టి, పాత అలవాట్లు, పాత మాటలు, పాత జీవితము, రోత కలిగిన జీవితము పోయి ప్రభు నూతన జీవితం ఇచ్చే దేవుడు. ఈరోజు ఎంతమంది అయితే తీర్మానం చేసుకుంటున్నారో ప్రభా, నా స్వరాన్ని ఆలకించు, నా పాపాన్ని క్షమించు ప్రభువా, నీ బిడ్డగా నన్ను నాయన నాయన చేర్చుకో, నీ బిడ్డగా నేను ఉండాలని ఆశపడుతున్నాను అని ఎంతమంది తీర్మానం చేసుకున్నారు. వారి తీర్మానాన్ని నాయన ఘనపరచండి. వారి పేర్లు మారు మనసు పొందిన బిడ్డల పేర్లు జీవగ్రంథంలో నమోదు చేయమని, దీవించి ఆశీర్వదించమని నీ కుమారుడు మా రక్షకుడైన యేసయ్య అతి శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord. ఈ సాయంకాల సమయంలో ప్రత్యేకంగా ఒక మనవి చేయాలని ఆశపడుతున్నాను. మరి టీవీ కార్యక్రమాలు ఎందుకు ప్రారంభించారు అనే ఆ విజన్ నాన్నగారి మాటల ద్వారా మనం విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు దేవుని మీద ఆధారపడుతూ దేవుడు ఉన్నారని, తర్వాత ప్రోత్సహించి ప్రేమించే మీరు ఉన్నారని నాన్నగారు ఈ టీవీ కార్యక్రమం ప్రారంభించారు. మరి నాన్నగారు లేరు కదా అని టీవీ కార్యక్రమాలు ఆగిపోకుండా కొనసాగించాలని నాన్నగారు హృదయాభిలాష ఆత్మల రక్షణ, నశించు ఆత్మల పట్ల భారము, కుటుంబాలు కట్టబడాలని, ఆత్మలు రక్షింపబడాలని నాన్నగారి హృదయాభిలాష. దేవుని హృదయాభిలాష కూడా అదే. అదే ఉద్యమంలో యేసు అనుచరులుగా మరి నేను తమ్ముడు భక్త్ సింగ్ ముందు కొనసాగాలని ఆశపడుతున్నాము. నలభై సంవత్సరాలు పైగా నాన్నగారితో మీరు తోడున్నారు, నాన్నగారిని ప్రోత్సహించారు, ఇంత సేవ చేయగలిగారు అనగా దేవుని కృప, తర్వాత మీరు చేసిన సహకారము, మీరు చేసిన ప్రార్థనలు, అదే సహకారము అదే ప్రార్థన మరి నాతో పాటు భక్త్ సింగ్తో పాటు కూడా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. మరి ఈ టీవీ కార్యక్రమాలు ఆగకుండా సాగాలి అనగా మీ ప్రార్థన సహకారము, మరి మీ ఆర్థిక సహకారము ఎంతైనా అవసరము. మరి మీ చేతులు మాతో పాటు కలపండి. మీ గురించి నిత్యము ప్రార్థించి నశించు ఆత్మల పట్ల మా ఆఖరి శ్వాస వరకు, నేను భక్త్ సింగ్ ఆఖరి శ్వాస వరకు మేము పనిచేస్తాము అని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మరొకసారి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. May God bless you.